Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి బోడకాకరకాయ పులుసు అండి. వీటిని ఆకాకర, అడవి కాకర అంటారు. ఈ హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, డైజెషన్కి మంచిదండి, షుగర్ పేషెంట్స్ కూడా మంచిదండి, రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. కాకరకాయలండి వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి ఉడికించుకున్నానండి. ఇష్టం అంటే డైరెక్ట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలండి బెల్లము, నువ్వులండి వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ అండి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయలండి కర్రీ కూడా చాలా బాగుంటుందండి. పులుసు అయినా కర్రీ అయినా ఏదైనా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ కాకరకాయ ఎక్కువ టైం తీసుకోదండి, తొందరగా మగ్గుతుంది, చేదు కూడా ఎక్కువగా ఉండదు. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటిలోనే మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఉంచండి. కాకరకాయలు కొంచెం మగ్గాలండి. చింతపండు అండి ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇది బియ్యం పిండి అండి, ఒక స్పూన్ తీసుకున్నానండి. పులుసు చిక్కగా రావడానికి కలుపుకోవాలండి, ఇష్టం అండి ఇది. చింతపండు అండి ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. కొంచెం చిక్కగానే ఉండాలి, మరీ వాటర్లా కాకుండా. దీంట్లో బెల్లమైనా చక్కెరైనా ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెం వాటర్ పడుతుంది కదండి, కొంచెం వాటర్ వేసాను. కాకరకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ వేసుకోవాలి. దీంట్లోనేనండి ఉప్పు, కారం వేసుకోవాలండి. కారం మీ స్పైసీని బట్టి తీసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసాను. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. కొంచెం మెంతి పొడి అండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచండి. దీంట్లో నువ్వుల పొడి వేసుకోవాలండి. మనం బియ్య పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా కలుపుకోవాలి. ఎక్కువగా చిక్కగా కావాలనుకుంటే ఎక్కువ పిండి కలుపుకోవాలి. నువ్వుల పొడి పిండి కలిపిన తర్వాత అండి చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.